హలో వ్యూయర్స్, పండగ వచ్చిందంటే boondi laddu చేసుకోవాలని ప్రతి వాళ్ళకి సరదా ఉంటుంది. కానీ ఆ కష్టం తలుచుకుని అందరం వెనక్కి జరుగుతాం కదా. ఇది ఎంతో ఈజీగా ఎంతో రుచిగా చేసుకోవడం మా వదిన గారు శ్రీమతి ప్రమీల గారు నాకు నేర్పించారండి. ఎంత బాగుందో అసలు లడ్డూలు టేస్ట్ కూడా. దీనికి ముందుగా ఓ పెద్ద గ్లాస్ శనగపిండి తీసుకున్నారు. దాంట్లో చిటికెడు ఉప్పేసుకుని నీళ్లు పోసేసి బాగా చక్కగా బజ్జీల పిండిలా కలిపేశారండి.
ఇలా వదిన గారు ఇంతే.
అలాగ పల్చగా అనమాట.
అంతే, అది ఇప్పుడు పోసేయటమే దాంట్లో అంతే. నిజంగా వేసినట్టు.
ఇది మనం చేయడానికి ఇది వాడచ్చు లేదా ఇది వాడచ్చు. ఏదన్నా ప్రస్తుతం అయితే ఇది వాడుతున్నాం. ఇది కొంచెం వెనక్కి ఇలా ప్రొజెక్టివ్గా ఉంది. చాలా బాగా వచ్చారు గారు. సెగ ఏమన్నా తగ్గించారా?
తగ్గించాడు బాగా.
అది బాగా శనగపిండే కదా వదిన గారు.
శనగపిండి ఒక్క ఊరిని ఒక చిటికెడు సాల్ట్ అంత ఊరినే.
అవునా?
మళ్ళీ బాగా ఎర్రగా వేయించకూడదు. బూందీకి అయితే కొంచెం ఎర్రగా వేయించాలి, కానీ దీనికి అంత మరీ ఎర్రగా వేయించకూడదు.
తింటారు, చాలా ఇష్టంగా తింటారు. అవును.
కాదు,
ఇది అంటే అత్తయ్య గారు వాళ్ళు చేసేవారా వదిన గారు?
మా అమ్మ చేసేది.
అవునా? కానీ కష్టమైన వంట ఇది.
కష్టమా? అసలు నీకు అరగంటలో అయిపోతుంది లడ్డు.
కొట్టక్కర్లేదా వదిన గారు? దీని మీద ఇలా పెట్టేసి ఇది
కొట్ట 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 అంటే
చేసి అక్కడి నుంచి
బాగుంది.
అసలు బూందీ చూడు ఎంత నైస్గా వచ్చిందో.
ఇంకా చాలా బాగుంది. గుండ్రంగా పూసల్లాగా ఉన్నాయి అసలు. చాలా బాగా చేశారు.
లడ్డూకి అయితే బియ్య పిండి అక్కర్లేదు. అది మిఠాయిలు అయితే కొంచెం బియ్య పిండి వేసుకోవచ్చు, లడ్డూకి అక్కర్లేదు.
అవునా? కొంచెం అలా రంగు మారంగానే కొంచెం బాల్ అవ్వంగానే
ఈ కలర్ కొంచెం గోల్డ్ కలర్, మరీ ఎల్లో కాదు, మరీ ఎరుపు రంగు కాదు, గోల్డ్ కలర్ వస్తే చాలు.
సెగ అయితే
చాలు, మీడియంలో పెట్టండి, మరీ హైలో పెట్టద్దు, చాలు. బూందీకి అయితే చక్కగా ఉంటుంది.
భలే ఉన్నాయి షేప్ కూడా.
నువ్వే.